Hello everyone, welcome back to my channel iSmart Shanthi. ఈ రోజు అయితే సంక్రాంతి వ్లాగ్ అయితే మీతో షేర్ చేస్తున్నాను. సో వ్లాగ్ కనుక నచ్చితే మీరు తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి ఎలా ఉందనేది. అండ్ ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి. వ్లాగ్ కంటిన్యూ అవుతుంది చూడండి. అండ్ ఇక్కడ చూసారు కదా, కలర్స్ తోటి అయితే ముగ్గులేసి నేను గొబ్బెమ్మలు అయితే పెట్టాను. జస్ట్ చాక్ పీస్ కలర్సే అనమాట ఇవన్నీ కూడా. ఇంకా ఆఫ్టర్నూన్ లంచ్ తర్వాత మేమైతే kites ఎగరేయడానికి వెళ్ళామన్నమాట. ఈరోజైతే మా అన్నయ్య వాళ్ళ ఇంటి టెర్రస్ పైన ఎగరేస్తున్నాం అనమాట. సో పక్కింటి టెర్రస్ పైన గార్డెన్ చూసారు కదా ఎంత బాగుందో. చాలా రకాల మొక్కలు అయితే ఉన్నాయి, అన్ని ఫ్లవర్స్ అయితే ఎక్కువగా ఉన్నాయన్నమాట. వీళ్ళైతే ఎంత డెడికేషన్తో కైట్లు ఎగరేస్తున్నారంటే అసలు వాళ్ళ ఓపికకు మెచ్చుకోవాలి అసలు.
బాగున్నాయి. హస్బెండ్ గారు, హస్బెండ్ గారు ఓ స్మైలీ అండి. చెప్పు
తెలుసా, ఇంత గ్యాప్ ఉందడి, ఇంత గ్యాప్ ఉంది అక్కడ.
ఏం బేటా, ఏంటేంటి?
కింద పడితే నిజంగా బోన్స్ ఇరుగుతాయి.
అవునా? అవును బేటా, అట్లా వెళ్ళొద్దు మరి. అయాన్కి వాళ్ళ బావ, వాళ్ళ వదిన, వాళ్ళ బామ్మర్ది రాలేదనమాట. సో అయాన్కి వాళ్ళ బావ, వదిన, బామ్మర్ది ముగ్గురు కోసం వెయిట్ చేస్తున్నాడు. వాళ్ళు రాగానే ఫుల్ చిల్ అయిపోతాడు అనమాట.
Sure, big sure.
Chill. You kids, ఈ కిడ్స్ పోయింది.
మన మన దెబ్బ తింటే మన కైట్ పోతే
సత్య ఇప్పుడే ఒకటి లాస్ అయిపోయింది అనమాట. మళ్ళీ ఇంకొకటి కడుతున్నాడు కన్నాలు. కన్నా ఈరోజు మొత్తం అన్న అయిపోవాలి. ఎన్ని తెచ్చుకున్నారంటే నిన్నటి నుంచి ఎగిరిస్తూనే ఉన్నారు. ఇంకో ఇన్ని ఉన్నాయి, ఇంకో ఇవి ఉన్నాయి.
ఏం మమ్మీ ఉంచుకుంటాం నవ్వు ప్లస్ కూడా ఎగరేస్తా ఎందుకు?
అవ్వవా? దసరా బుల్లోడా, సంక్రాంతి బుల్లోడు నువ్వు?
రికుల్ ఎగరేస్తావా? మరి ఇంకొకటి తీసుకుపో, అందులో ఉంటుంది, కట్టుకోపో. ఇప్పుడు అప్పుడు మంచిగానే వచ్చింది.
కాన్సన్ట్రేషన్ కింద పడితే గుడ్డు.
కాదు దగ్గర ఇది.